Hi friends, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు మన రెసిపీ అమ్మవారికి నైవేద్యంగా సమర్పించేటువంటి శనగల తాలింపుని ఎప్పుడూ చేసుకునే విధంగా కాకుండా కొంచెం డిఫరెంట్గా చూపించబోతున్నానండి. అవి కూడా ఇంట్లో ఉండే వస్తువులతోనే డిఫరెంట్గా చేసుకోవచ్చు అనమాట. అది ఎలాగో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా మరి. ముందుగా ఒక బౌల్ తీసుకొని దీనిలోకి అరకప్పు శనగల్ని తీసుకుంటున్నానండి. మామూలు శనగల బదులు ఈ శనగల్ని తీసుకోవటం వల్ల శనగలు అన్నవి తొందరగా నానిపోతాయి అన్నమాట. ఇలా తీసుకున్నటువంటి శనగల్ని శుభ్రంగా మంచినీళ్ళతో ఒక 2 సార్లు కడుక్కొని ఇవి మునిగే అంతవరకు నీళ్లు పోసుకొని పావు టీ స్పూన్ పసుపును కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని 3 నుంచి 4 గంటలు నానబెట్టుకోండి, సరిపోతుంది.
అంటే ఒక రాత్రంతైనా నానబెట్టుకోవచ్చండి. నేనైతే 4 గంటలు నానబెట్టుకున్నాను. ఇలా నానినటువంటి శనగల్ని ఒక కుక్కర్ గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని దీనిలోకి పావు కప్పు వాటర్ని యాడ్ చేసుకొని పొయ్యి మీద పెట్టుకొని ఫ్లేమ్ అన్నది మీడియం టు హై ఫ్లేమ్లోనే పెట్టుకొని 2 విజిల్స్ వచ్చే అంతవరకు ఉడికించుకోవాలండి.
ఉడికినటువంటి శనగల్ని పక్కన పెట్టుకుందామండి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని దీనిలోకి 1 ఇంచు కొబ్బరి, 2 ఎండుమిరపకాయలు, 1 టీ స్పూన్ ఆవాలను కూడా వేసుకొని కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని పక్కన పెట్టుకుందాము. తర్వాత పొయ్యి వెలిగించి పాన్ పెట్టుకొని దీనిలోకి 1 టీ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలండి. ఆయిల్ అన్నది కొంచెం వేడెక్కిన తర్వాత దీనిలోకి హాఫ్ టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు, ఒక ఎండుమిరపకాయ సొగానికి తుంచి యాడ్ చేసుకుంటున్నానండి. వీటన్నింటినీ బాగా వేపుకోవాలి. ఇలా వేగిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి కొబ్బరి ఆవ పేస్ట్ ఉంది కదండి, దాన్ని కూడా వేసుకుని ఒక్క నిమిషం వేపుకోవాలి. ఇలా వేగిన తర్వాత మనం ఉడకపెట్టుకున్నటువంటి శనగలను కూడా వేసుకొని
కొబ్బరి ఆవ పేస్ట్ రెండు బాగా కలిసేటట్టు కలుపుకొని ఒక్క 2 నిమిషాలు వేపుకోవాలండి. ఇలా వేపుకున్న తర్వాత దీనిలోకి పావు టీ స్పూన్ పసుపు, రుచికి అనుగుణంగా ఉప్పును కూడా వేసుకొని ఒక్కసారి అన్నీ బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కొత్తిమీరను కూడా వేసుకొని బాగా కలుపుకొని పొయ్యి అన్నది ఆఫ్ చేసి మనం డిష్ అవుట్ చేసుకోవటమేనండి. ఇలా రెడీ అయినటువంటి శనగల్ని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించి ఎలా వచ్చిందో ఆ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching.